INQUILABTV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం యర్రవరం గ్రామంలో సర్పంచ్ బీశెట్టి అప్పలరాజు నివాసం వద్ద ఏర్పాటు చేసిన సమావేశానికి ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు హాజరై ఈ నెల 12వ తేదీన కిర్లంపూడి ముద్రగడ నివాసం వద్ద జరగనున్న బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంపై పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రీజనల్ కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ, జిల్లా వైసీపీ అధ్యక్షుడు దాడిశెట్టి రాజా హాజరవుతారని, ఈ సమావేశానికి నియోజకవర్గ పరిధిలోని వైసీపీ నాయకులందరూ హాజరవ్వాలని ఈ సమావేశంలో మాట్లాడితే అమరావతిలో ఉండే చంద్రబాబుకు వినిపించేలా ఉండాలని ముద్రగడ గిరి అన్నారు. ఈ కార్యక్రమంలో ఏలేశ్వరం పట్టణ వైసీపీ అధ్యక్షుడు సిరగం వెంకటేశ్వరరావు, వైసీపీ రాష్ట్ర యువజన కార్యదర్శి బదిరెడ్డి గోవింద్, ఏలేశ్వరం ప్రత్తిపాడు మండల పార్టీ అధ్యక్షులు గొల్లపల్లి సురేష్, రామిశెట్టి నాని, ప్రత్తిపాడు ఎంపీపీ గొల్ల క్రాంతి సుధాకర్, గొల్లపల్లి కాశీ విశ్వనాథ్, బెహరా దొరబాబు, సామంతుల సూర్యకుమార్, ఏలేశ్వరం మండల మహిళా అధ్యక్షురాలు బివి దేవి, నీరుకొండ అర్జున, బీశెట్టి ప్రసాద్, గుల్లంపూడి గంగాధర్, తోట గంగాధర్, బంక్ శ్రీను, జువీన వీర్రాజు, సకిరెడ్డి బుజ్జి, గుమ్ములూరి వెంకటరమణ, శేఖర్, సిరిపురం రాజేష్, దత్తి రాజా, పినిశెట్టి ప్రకాష్, పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు హాజరయ్యారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలను ఎండగట్టాలనే ఉద్దేశం మీద తప్పుడుదో పట్టించి ప్రజల్లో ఇంకో రూపంగా తప్పుడు రూపంగా వెళ్తున్నటువంటి విధానాలతో చేయాలనేటువంటి ఉద్దేశం మీద ఒక ప్రణాళిక.
ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రజానీకానికి అందరికీ నమస్కారం అండి. రానున్న శనివారం 12వ తారీఖున కిర్లంపూడిలో మా నివాసంలో మధ్యాహ్నం 3 గంటలకి నియోజకవర్గ విస్తృత సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ సమావేశానికి 4 మండలాల నుంచి ప్రతి సర్పంచు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, కార్యకర్తలు, ఇదివరకు వేసిన ఇటీవల వేసిన మనం కమిటీ మెంబర్లు ప్రతి ఒక్కరు హాజరు కావాల్సిందిగా కోరుతున్నానండి. రాష్ట్రంలో ప్రతి జిల్లాలోని బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే సమావేశం అన్ని చోట్ల ముగిసినాయండి. మన సెగ్మెంట్లో కూడా ఇంచుమించు అన్నీ అయిపోయినాయి. మందే ఆఖరిది. ఆఖరి బ్లో ఎలా ఉండాలంటే ఇక్కడ మాట్లాడితే అమరావతిలో ఉన్న చంద్రబాబు నాయుడుకి వినిపించే విధంగా మన ప్రత్తిపాడు నియోజకవర్గం గొంతు గట్టిగా వినబడాలండి. ఇది సక్సెస్ చేయాలని, ప్రజలందరూ కదిలి రావాలని, మనం మాట్లాడకపోతే ఆయన అమలు చేయడనే విషయం మనందరికీ తెలుసు. మరొక్కసారి బొత్స సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో, శ్రీ దాడిశెట్టి రాజా గారి ఆధ్వర్యంలో ఈ మీటింగ్ జరగబోతుందండి. వారు ఇచ్చిన ఆదేశాలు మన నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ తెలుసుకుని మిగతా వాళ్ళందరికీ కూడా మనం చెప్పి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి పథకాలు ఎలా అమలు చేసుకోవాలనే విధంగా మనం అందరం నడుచుకోవాల్సిందిగా కోరుతున్నానండి. ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని మరొకసారి పేరు పేరున అందరినీ కోరుకుంటున్నానండి. నమస్తే అండి.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.